జిల్లాలో మహాత్మాగాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా చేపడుతున్న పనులు పటిష్టంగా చేపట్టడంతో పాటు యావరేజ్ కూలీ రేటు పెరిగేలా చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ శ్రీమతి ఏ తమీమ్ అన్సారియా డ్వామా అధికారులను ఆదేశించారు. ప్రకాశం జిల్లా టంగుటూరు మండలం జయవరం గ్రామ పంచాయతీలో ఉపాధి హామీ పథకం పనులను కలెక్టర్ శ్రీమతి తమీమ్ అన్సారియా ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ సందర్భంగా మహాత్మాగాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం ద్వారా జయవరం గ్రామంలో సాగునీటి కాలువ పూడికతీత పనులు పరిశీలన చేసి పనిచేస్తున్న ఉపాధి హామీ కూలీల దగ్గరకు జిల్లా కలెక్టర్ వెళ్లి వారి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఉపాధి హామీ కూలీలు వారి పనిచేసిన దానికి సకాలంలో వారి ఖాతాలో డబ్బులు పడుతున్నాయి లేనిది ఆరా తీశారు. అదేవిధంగా కూలీల హాజరు పట్టిక, పని ప్రదేశంలో తాగునీరు, నీడ షెడ్ తదితర మౌలిక సదుపాయాల కల్పనపై వివరాలు అడిగి తెలుసుకున్నారు. పని ప్రదేశంలో కూలీలకు మౌలిక సదుపాయాలు కల్పించాలని అధికారులను ఆదేశించారు. ఎండల ప్రభావం ఎక్కువగా ఉన్నందున అన్ని జాగ్రత్తలు తీసుకుని పని చేసుకోవాలన్నారు. ఓఆర్ఎస్ ప్యాకెట్లు అందుబాటులో ఉండేలా చూడాలని సంబంధిత ఉపాధి హామీ పథకం సిబ్బందిని కలెక్టర్ ఆదేశించారు. ఈ సందర్భంగా ఉపాధి హామీ కూలీ శ్రీమతి మేడపల్లి రాజమ్మ నాకు విడో పెన్షన్ రావడం లేదని పెన్షన్ మంజూరు చేయాలని జిల్లా కలెక్టర్ను కోరగా జిల్లా కలెక్టర్ స్పందిస్తూ వెంటనే పెన్షన్ మంజూరుకు తగు చర్యలు తీసుకోవాలని ఎంపీడీఓను ఆదేశించారు. గత మూడు సంవత్సరాలుగా నా భర్తకు ఆరోగ్యం బాగాలేక మంచంలో ఉన్నారని, నా కుమారుడు కూడా మరణించడం జరిగిందని పెన్షన్ మంజూరు చేయాలని గ్రామస్తురాలు ఎర్రజర్ల భారతమ్మ జిల్లా కలెక్టర్ను కోరగా జిల్లా కలెక్టర్ స్పందిస్తూ పెన్షన్ మంజూరుకు చర్యలు తీసుకోవాలని ఎంపీడీఓను ఆదేశించడం జరిగింది. అనంతరం గ్రామంలో ఉపాధి హామీ పథకం కింద నిర్మించిన పశువుల నీటి తొట్టెను జిల్లా కలెక్టర్ ప్రారంభించారు. మూగజీవాల దాహాన్ని తీర్చే ఉద్దేశంతో ఈ పశువుల నీటి తొట్టె నిర్మాణాన్ని ఉపాధి హామీ పథకం కింద ముప్పై ఐదు వేల ఏడు వందల ఎనభై మూడుల ఖర్చుతో నిర్మించడం జరిగింది. అనంతరం ఎర్రమోసు సుధాకర్ పొలంలో నిర్మిస్తున్న ఫారం పాండును జిల్లా కలెక్టర్ పరిశీలన చేసి వివరాలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం గ్రామంలో ఎల్లవరపు వెంకట సుబ్బారెడ్డి ఇంటిపై పీఎం సూర్యఘర్ పథకం కింద నిర్మించుకున్న సోలార్ ప్యానెల్ నిర్మాణాన్ని జిల్లా కలెక్టర్ పరిశీలన చేశారు. జిల్లా కలెక్టర్ వెంట డ్వామా పీడీ జోసెఫ్ కుమార్, తహసీల్దార్ ఆంజనేయులు, గ్రామ సర్పంచ్ శ్రీమతి పేరమ్మ, విద్యుత్ శాఖ ఈ హరిబాబు, ఎంపీడీఓ డ్వామా సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.